అందరికీ నమస్కారం అండి. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు గూగుల్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. ఈ డేటా సెంటర్ ద్వారా రాబోయే 5 ఏళ్లలో 1,30,000 కోట్ల పెట్టుబడులతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ 40,000 ఉద్యోగాలు కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ ఈ డేటా సెంటర్ ఏంటి అసలుకి? అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఈ డేటా సెంటర్ని వద్దన్న సందర్భాలు గతంలో ఉన్నాయా? ఈ డేటా సెంటర్ ఎందుకు ఇప్పుడు మూడో ప్రపంచ దేశాల వైపు చూస్తుంది? అక్కడ పర్మిషన్ వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి ఈ గూగుల్ మెటా కానీ ఈ డేటా సెంటర్ని ఏర్పాటు చేసేందుకు మూడో అభివృద్ధి చెందుతున్న దేశాల వైపు చూస్తున్నాయి. గతంలో జరిగిన నినాదాలు, ఉద్యమాలు ఏమిటి? దీనికి ఎంత వాటర్ కావాలి, దీనికి ఎంత పవర్ సప్లై కావాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. డేటా సెంటర్ వలన ఉద్యోగాలు వస్తున్నాయి, మంచిదే, ఉత్తరాంధ్రకి ఉద్యోగాలు కావాలి. కానీ పర్యావరణ పరంగా ఇది మంచి నిర్ణయమా కాదు అని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఐర్లాండ్లో కూడా ఇదే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు అక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ దేశ ప్రభుత్వం సంప్రదింపులు జరిపింది. మా దేశంలో వాడే విద్యుత్ అంతా ఒక మీ డేటా సెంటర్కే ఇవ్వాల్సి వస్తుంది మీకు పర్మిషన్ ఇస్తే అంటూ ఆ ప్రతిపాదనని తిరస్కరించింది. అలాగే నెదర్లాండ్లో కూడా మెటా డేటా సెంటర్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేసింది, నెదర్లాండ్ తిరస్కరించింది. ఈ దేశంలో ఇంకెక్కడా కూడా డేటా సెంటర్లు ఏర్పాటు చేయకూడదని ఒక చట్టమే చేసింది. అలాగే ఇంకా ఉత్తర లాటిన్ అమెరికా దేశాలు కూడా అక్కడ కూడా డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఈఏ సంస్థలు ప్రయత్నం చేశాయి. అక్కడి ప్రభుత్వాలు సానుకూలంగా ఉన్నా కానీ ప్రజల నుంచి వచ్చిన తీవ్ర వ్యతిరేకత వలన వాటిని కూడా అక్కడ డేటా సెంటర్ని తిరస్కరించాయి. అమెరికాలో డేటా సెంటర్కి బాగా కేంద్ర బిందువైన వర్జీనియా రాష్ట్రం కూడా అక్కడ డేటా సెంటర్లు ఎక్కువ. కానీ పవర్ సప్లై దృష్ట్యా నీటి వినియోగం, దీనికి ఇంత భూమి కేటాయించాలి, వచ్చే ఉద్యోగాల కన్నా నష్టపోయేది ఎక్కువ అంటూ అక్కడ ఒక ఉద్యమం కూడా నడిచింది. Not in my backyard దాదా అంటే పరిసరాలలో దగ్గరలో కానీ ఏమన్నా విద్యుత్ సంస్థలు కానీ పర్యావరణానికి హాని కలిగజేసే విధంగా ఏమన్నా నిర్ణయాలు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నా కానీ ఇలాంటి నినాదం తీసుకొచ్చారు. Not in my backyard అని ఒక నినాదం వచ్చింది. అలాగే అక్కడ నిర్ణయాన్ని ఎవరన్నా ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా వ్యతిరేకించినా కానీ అక్కడ ఎన్నికల్లో ఓడిపోయే పరిస్థితికి ఆ ప్రజలు తీసుకొచ్చారు.
అందుకని అక్కడ దేశాలు కూడా, ఈ సంస్థలు, డేటా సెంటర్ సంస్థలు కూడా పశ్చిమ దేశాల వైపు చూస్తున్నాయి, అభివృద్ధి చెందుతున్న దేశాల వైపు చూస్తున్నాయి. అందుకే మన పాలకులు అక్కడ పవర్ సప్లై ఎక్కువ, నీటి వినియోగం మనకంటే అక్కడ ఎక్కువ, అలాంటి దేశాలు కూడా డేటా సెంటర్కి అనుమతి ఇవ్వట్లేదు. కానీ మనకి నీటి వినియోగం మనకి సరిపోదు, మనకి తక్కువ, పవర్ సప్లై మనకి తక్కువ. ఒక ఐర్లాండ్కే దేశ జనాభాకే సరిపడేంత పవర్ సప్లై ఒక డేటా సెంటర్కే ఇస్తే మా పరిస్థితి ఏమిటన్న ఐర్లాండ్ ప్రభుత్వం అదే డేటా సెంటర్ ఇక్కడ ఏర్పాటైతే మరి మన పరిస్థితి ఏమిటి అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అక్కడ బాగా చైతన్యం ఉంది, ఇది పర్యావరణ హానికరం, అలాంటి సమయం కోసం ఇక్కడ వద్దు, మీకు ఎక్కడో వేరే చోట పోయినా నాకు ఆ రాష్ట్ర కేంద్ర ఆ దేశాలు కూడా అనుమతులు ఇవ్వలేదు. అందుకని ఆ డేటా సెంటర్ ఈ గూగుల్ కానీ మెటా కానీ పశ్చిమ దేశాల వైపు చూస్తున్నాయి, సముద్ర తీరం వెంబడి ఉన్న పశ్చిమ దేశాల వైపు చూస్తున్నాయి. అలా డేటా సెంటర్ ఇక్కడికి వచ్చింది. కానీ మన దురదృష్టం ఏంటంటే మనమే ఎర్రతివాచి పరిచి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం, వాళ్ళకి ఇంకా ఎక్కువ అవకాశాలు ఇస్తున్నాం అని కొంతమంది పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. లాస్ ఏంజిల్స్లో కూడా ఒక డేటా సెంటర్ వల్ల మంటల వల్ల చాలా నష్టం జరిగింది. ఇది కరెంటుకు సంబంధించి చాలా పెద్ద పవర్ సప్లై సంబంధించి చాలా అంశము, వాటర్ కూడా కావాలి అంటూ చాలామంది ప్రతిపక్ష నాయకులు వాటిని ఎలా డేటా సెంటర్ మేము అనుకూలమే, కానీ పవర్ సప్లై వాటర్ దానిపై మీ సమాధానం ఏమిటి అంటూ ప్రతిపక్ష పార్టీలు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఇది not in my backyard. వివిధ దేశాల్లో వర్జీనియా, అమెరికా దేశంలో వర్జీనియా రాష్ట్రంలో దీనిపై వచ్చిన ఉద్యమం, దీనిపై పాలకులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేదే చూడాల్సి ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.